హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నామండి. నిన్న తెల్లవారైతే పనిచేసాం కదా, మరి ఈరోజు మధ్యాహ్నం అయితే మరుసటి రోజు అంటే వర్షం పడ్డదండి. బాగా బాగంటే బాగలేదు, మామూలుగా పని చేయనివ్వలేదు, వర్షం పడ్డది. వర్షం పడితే మరి నిన్న చేయలేకపోయాము. ఈరోజు మళ్ళీ మధ్యాహ్నం వచ్చాము. ఇంకోండి ఉన్నది బాకీ ఉన్నది కదా, ఇది మొత్తం ఇది తీసి మిగతావన్నీ తీసి మళ్ళీ ఇది నీట్గా అయితే మళ్ళీ తీసేయాలండి. ఇవంతాను మన తోటలోనే వేసేయాలి. ఇక మనం ఆయన వాళ్ళ దగ్గర మనం కొనుక్కున్నాం కాబట్టి గెత్తం మొత్తం తీసుకో తీసుకొని నీట్గా చేసి ఇచ్చేయడం అయితే మన ధర్మం. చూద్దాం ఇది ఎంత వస్తుందో ఏటో. ఇది అయితే మంచి గత్తం అయితే లేదు, కుల్లలేదు, మంచి గత్తం అయితే కాదు. కాకపోతే చూసుకొని అయితే తీయాలి, మరి తప్పదు. ఇక గుడ్డ మొక్కలు, ముచ్చీలు ఇవే సంపద ఎక్కువ. ఇంకా మన మల్లేష్ అయితే రాలేదు, కుర్రోడు వచ్చేవాడు కదా, నిన్నైతే వచ్చాడు. ఆ కుర్రోడు అయితే రాలేదు, ఇప్పుడు వస్తాడు. చెప్పాను రానా నాన్న అని చెప్పేసి. వాడు వస్తే ఇంకా ఎత్తితే నేనేమో మోసేస్తాను. ఒకళ్ళ సాయం అయితే ఎట్టి పరిస్థితుల్లోనైతే అవసరం కదా. ఇంకా రానట్టు ఉన్నాడు మల్లేష్. వస్తున్నాడా? వచ్చేస్తున్నాడు. ఏరా రానాయనా, నువ్వే నీదే లేటు. కొంచెం తీసేస్తే మళ్ళీ నిన్నట్లా వర్షం పడిపోయింది అనుకో, మళ్ళీ బాధ. ఈరోజు కొంచెం ఒబ్బిడిగా ఉంది. చూడు, కింద మనకి మట్టి మాత్రం ఎట్టి పరిస్థితులు రాకూడదు తమ్ము. ఎందుకంటే మట్టి వచ్చింది అనుకో వెయిట్ వస్తుంది, దేనికి పనికిరాంది అది. ఇలా కనుక్కో బాగుంటుంది. ఇంకా ఇలా లైట్గా అది అలాగ అలా అనుకో, అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎటు తగలదు, సరేనా? ఎత్తిరా.
శివా నొప్పిగా ఉంది తల అయితే. ఇంకోటి నిన్నైతే దగ్గర రాకుండా నిన్నైతే మనమైతే అది తీసాము మొత్తం. అంటే వెళ్ళిపోయే ముందు నేను కొంచెం చదరంగా చేస్తాను. ఇగో ఇదైతే వచ్చింది. ఇంక ఈరోజు మరి ఎంత వస్తుంది ఏంటో, పెద్దగా అయితే లేదు, తక్కువ ఉంది. నిన్న ఎక్కువ మోస్తాము. ఆ సైడ్లు కొంచెం కిందకి ఏమైనా వస్తే తీయాలి, చూద్దాం ఎంత వస్తుందో. తక్కువ తక్కువ నాయనా, తక్కువ తక్కువ ఎత్తు, కిందకి వెళ్ళిపోకు నాయనా, మట్టి ఉంటుంది.
భలే ఉన్నది బావ సుమ్మ, ఎక్కడ నేర్చుకున్నారు?
ఏ లేదు కుమారి, మరి నిన్న మోసామా, చాలా జిగ్గుమంట అంత అసలు.
సుమ్మ బాగుంది.
ఇప్పుడు మెత్తగా ఉంది, హ్యాపీగా ఉంది, ఎంత బరువైనా మొయ్యొచ్చు. ఎందుకంటే కొంచెం సిమెంట్ వాళ్ళు గట్టా మోస్తారు కదా, అది గుర్తొచ్చింది గుర్తొచ్చి
ఓ కాలింగుల దగ్గర పని చేస్తారు కదా మీరు, తెలుగు.
అలాగని కాదు, ఎవరైనా కానీ చేస్తారు. అయితే ఇది ఇలా పెట్టడం వల్ల హ్యాపీగా ఉందన్నమాట.
నీళ్ళు తాగండి, చెమట ఎక్కిపోతాను.
వెళ్ళి టీ పెట్టేసి తెచ్చి, పాప పడుకుంది కదా చూసుకోండి రా, మళ్ళీ ఏడుస్తుంది. ఒకదే ఉంచేసి వచ్చాను. ఏంటి వెళ్ళు శివా ఇగిరా.
అలాగే.
ఏ మల్లేసు ఇంతవా
తెల్లారి ఇచ్చినాము.
తెచ్చావే? ఏ నాయనా రే మల్లేసు, రా రా రా, టీ తాగుతురా రా. నీళ్ళ నీళ్ళు తెచ్చి నీళ్ళు తెచ్చిరా. అయ్యో ఎక్కడ ఉందిరా, అగో బాటిల్ అక్కడ ఉందిరా మళ్ళీ తేనాయన. ఏం కింద కూకొనవు,
నడుముకు దొన్న ఉంటుంది.
నడుము దన్న నడుము వస్తుంది ఎట్ నీకు? జాగ్రత్త పోయి పోయి ఏదైనా నీళ్ళు ఇవ్వక మరి ఓపెన్. శివా ఏం వేడిగా ఉందా? మన ప్లాస్క్ తెచ్చిలేపోయావే.
ముగ్గురు గురించి అవి చల్లగా అయిపోద్ది.
ఆహా, పెద్ద ప్లాస్క్ అనేసా. బొక్కి సైకిల్ భలే కట్టారే. ఏం రావట్లేదా?
రావట్లేదు. పాప ఇంకా లేగలే.
చూడు, ఇగో ఏం సైకిల్ అవుతుందా?
పట్టుకోకూడదు,
ఆడికి మళ్ళీ నీళ్ళు వద్దురా?
నువ్వు కావాలి.
నీళ్ళు మరి మగమాట మేటర్ నీకు.
ఇగో ఎక్కడో వంద తాగొచ్చు కదా.
శివా తీసుకురా మళ్ళీ.
నెక్స్ట్
మందు చూపించినట్టు చూపిస్తున్నారా? కొంచెం సీని తక్కువ ఉందా?
ఏ తక్కువ ఉందా?
తంటాలు లేదు కదా.
సరిపోతుంది, అయినా షుగర్లో వచ్చేస్తున్నాయి అందరికి.
అదే అదే.
ఏ గ్లాసులు సరిదానవా? పదరా నాయనా. రమేష్ ఏట్రా ఖాళీగా ఉన్నావు ఏటి నాయనా?
ఓయ్ ఖాళీ చేయట్లేదు, బుక్ మీద పనికి వచ్చినాను.
పనికొచ్చావా? నువ్వు మేస్త్రి, నువ్వు ఖాళీగా ఉంటావా చెప్పు. మల్లేసు చూడరా, మళ్ళీ నట్లా గట్ట మధ్యాహ్నం వర్షం గట్ట పడిపోతుంది, మళ్ళీ బాధ దద్దలాడిచ్చేది. అయినా మల్లేసు ఇగో ఇవన్నీ పక్క తీసాను. ఎక్కడి నుంచి వస్తా నేను? నీకు సొమ్మ లేదు కదా, నాలుగు తట్టలు మోసావు కానీ సొమ్మ లేదు మాడుతా, సరేనా?
ఏమమ్మా ఏమి
ఇప్పుడు లేసావమ్మా.
కలిపేసావమ్మా? రానంపవా?
ఏమ్మా లలితమ్మ గారు బాగున్నారా? ఏమమ్మా ఏమి ములుగుచ్చిందా?
ములి
ఏది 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 చూపించు.
ఇదైతే జోడి ఒకరు కూడా
తలిపేస్తావు కదా నాన్న.
ఎవరు?
కూడా
జట వేయడానికి కూడా తీరుబట్టలేదు. మనం పడుకుంది పాప వచ్చేసాము.
పైకి వచ్చిలా పిల్లకేసిలా పైకి.
అలాగుండిలేమ్మ, తర్వాత వచ్చి అమ్మ జడేస్తుంది. మనకు రైతులకి మనకేటమ్మా అంతా గుడి బడి, మనం పొలం దగ్గరే, పొలము ఇల్లు అని ఎప్పుడు అనుకోకూడదు. వెళ్ళు అమ్మా, బుక్స్ తీసి చదువుకో, సరేనా అమ్మా? లలితమ్మ గారు అలాంటి మీరు కూడా చదువుకోండి.
అలా దాళం పండు తింటావు కదా, దాళం పండు తినేదే.
అక్కడ దాలింపండు ఉంది తిను, సరేనా? వలిసి లేదు.
ఉంచకూడదా?
వెళ్ళమ్మా, సరేలే అమ్మ వస్తుందిలే, వెళ్ళే. ఆ దాలింపండు బుక్స్ కట్టించి వచ్చి తాళం ఇచ్చి వచ్చి బయట ఓపెన్ అది బయట ఫ్యాన్ వేసి ఉంచి ఉందండి. మొత్తం భూ మట్టం వరకు అయితే తీసాను. ఇదిగోండి ఇది భూమి మొత్తం మట్టి, దీని మట్టం మొత్తం తీసడం అయితే జరిగింది. ఎక్కడైతే ఇగో ఈ మూలని దగ్గర చూపించు, ఈ మూలన అయితే మంచి గత్తం ఉంది. చూద్దాం ఈ ముచ్చిలు గట్ట తీసి ఒకవేళ తీయగలిగితే తీయగలుగుతాం, లేదంటే లేదు.
త్వరలోనే బావ వాళ్ళవి ఎంతో పడ్డది.
పడిపోతాయి ఈ పనిముట్లు, లేకపోతే చేయడం అయితే కష్టం. వీటిలో చెయ్యటాలంటే ఏ పాములు ఉంటాయో ఏ పురుగులు ఉంటాయో తెలియదు కాబట్టి మనం ఈ ఇలా చూడు ఇవన్నీ ఉండాలి పనిముట్లు. మళ్ళీ చేయలేట కదా పాములు కట్ట ఉంటాయి అయినా. మళ్ళీ సార్ చెత్త ముచ్చిలు గట్ట
ఆ కాలం జాగ్రత్త బావ. కొంటికాతో మీరు అటు లాగి అటు సైడ్ పోయి కర్రలు.
నేనైనా ఇది తోసి ఇది తోసిరా మళ్ళీ.
సరేనా?
ఒక దోశకు
ఇక్కడే తోస్తాం కదా. మంచి గత్తం మంచి బాగా కుళ్ళింది ఇక్కడ.
ఎర్ర దుంపలు ఇక్కడే ఎక్కడ ఉంటుంది, దూరం పడి
ఎంట మీద కుసిరి వేసారు వాళ్ళు.
ఇలా చెత్త మీద వేసేస్తాం.
పొద్దులే మంచిది. ఈ రెండు తట్లు అయితే నైనా, రెండు తట్లు అయితే అయిపోద్ది ఇక. రెండు తట్లు అయితే రెండు తట్లు అవుతాయి. అవి ఎత్తి ఎత్తిస్తే కింద కిందకి వెళ్ళిపోకు, స్పీడ్ స్పీడ్లోనే కిందకి వెళ్ళిపోతావు నువ్వు. స్లోగా తేల్చి ఎత్తు, మన మట్టి ఎందుకు వేస్ట్గా. ఎత్తింది సరిపోతులేరా నాయనా రే, సరిపోతులే. ఎత్తి అక్కడే రా, అక్కడ రా. గంట ఎంత అయింది? ఇదిగోండి, ఇదైతే అయ్యింది మొత్తం. ఇంచుమించు ఒక రెండు బళ్ళు అంటే నాటు బళ్ళు గత్తం అయితే అవుతుందండి. ఇవన్నీ అయితే తర్వాత మళ్ళీ మన దగ్గరికి వచ్చి కూడా కొంచెం దొంగుతుంది. అంటే రేపే వేసాము, గట్లు గట్ట పోల్చాలి, తర్వాత ఏమో మనం వేస్తామండి. ఇప్పుడైతే మొత్తం దున్నేసాం కదా, ఆ వీడియో కూడా చూపించాను మీకు. ఇదండి ఈరోజు వీడియో. చాలా కష్టపడాలి రైతులైన తర్వాత మరీ మరీ చేస్తున్నాను, చాలా చాలా కష్టపడాలి, చెమట ఓర్చాలి. ఇవన్నీ చేస్తేనే మరి రైతు అంటే కష్టమైన సుఖమైన మరి రైతుతోనే చెప్పుకోవాలి. కాబట్టి నేను ఈ మాట అంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.